హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు మన రెసిపీ ఏంటంటే పాలు పాలకూర కూడా కాదండి, బచ్చల కూర పప్పు. సో ఫస్ట్ అయితే బచ్చల కూరని నీట్గా క్లీన్ చేసుకొని ఇలా పాలకూర కట్ చేసుకుంటాం కదా, సో అలా కట్ చేసుకోవాలి. దీనికి కావాల్సినవి పచ్చిమిర్చి, మామిడికాయ, టమాటా, అలాగే కందిపప్పు తీసుకున్నాను. నేను ఒక గ్లాస్తో కందిపప్పు తీసుకున్నా. ఇప్పుడు వాష్ చేసేసి కందిపప్పుని దాంట్లో టమాటాలు, అలాగే మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఇది బచ్చల కూర ఉంది కదండి, సో అది కొంచెం కారం, పసుపు వేసి కుక్కర్ పెట్టేసాను. ఒక ఫోర్ విజిల్స్ వచ్చాక ఆపేసేయాలి. ఆపినాక మొత్తం హీట్ మొత్తం పోయాక ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగుందో, పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మనం ఇలా పప్పు గుత్తితో తిప్పుకోవాలి. ఇప్పుడైతే ఎలాగో మనం తాలింపు వేస్తాం కదా, అది తెలిసిందే కదా, సో తాలింపు వేసేసుకుంటే అంతే, చాలా చాలా ఈజీగా బచ్చల కూర మామిడికాయ పప్పు రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. తాలింపుని ఇలా పప్పులో కలిపేసుకోవడమే. ఓకే.